హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో డీసెంట్ ఏరియాలో మంచి 2 BHK apartment ఫ్లాట్తో వచ్చామండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. ప్రాపర్టీలోనికి వెళ్తే ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాల్ స్పేస్ అండి ఇది. మంచి లార్జ్ స్పేస్తో హాల్ ఈ విధంగా ఉంటుంది. ఉన్న స్పేస్లో ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేయబడినటువంటి 2 BHK flat, prime location, మంచి వెంటిలేషన్తో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. బ్రాడీపేటలోనే మంచి వెల్ మెయింటైన్ చేయబడినటువంటి ఫ్లాట్ ఇది. ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాల్ స్పేస్ చూసాం మనం. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్, ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినప్పటికీ కూడా మంచి మెయింటెనెన్స్తో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. మనం చూస్తున్నట్లుగానే ఫ్లాట్ ఈ విధంగా ఉంటుంది. బ్రాడీపేట 2/17 BH college ప్రాంతంలో అయితే ఉంటుందండి. దాదాపుగా మనకి ఇప్పుడు వస్తున్నటువంటి కాల్స్ అన్నీ కూడా ఈ అరండాల్పేటలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రేక్ అవడంతో ఎంప్లాయీస్ అందరూ కూడా టువర్డ్స్ కంకరగుంట గేట్ నుంచి ట్రావెల్ చేయడానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ లొకేషను ఏటగ్రహారం, లక్ష్మీపురం ఈ ప్రాంతాల్లో బాగా అపార్ట్మెంట్లు, నివాసమైన హౌస్లు అయితే అడుగుతున్నారు. వారికి అనుగుణంగా మనం అయితే ఇటువంటి ప్లాట్లు అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది వచ్చేసి బెడ్రూమ్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. బెడ్రూమ్లో ఉన్నటువంటి కబోర్డ్ స్ట్రక్చరు, మంచి వాల్ పెయింట్స్తో ఉన్నటువంటి ప్లాటు, దీనికి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్.
నోట్ చేసుకోండి, ఇది 4th ఫ్లోర్లో వస్తుంది. నార్త్ ఫేసింగు, 1000 స్క్వేర్ యార్డు, 44 గజాలు యూడిఎస్ ఇస్తారు. 2012 కన్స్ట్రక్షను విత్ కార్ పార్కింగ్తో ఉన్నటువంటి ప్లాటు. మనం చూస్తున్నట్టుగా మంచి వెంటిలేషన్తో ఉన్నటువంటి బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ ఈ విధంగా ఉంటుంది. ఇది సెకండ్ అనదర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. పాత కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా 1000 స్క్వేర్ ఫీట్ అయినప్పటికీ కూడా ఈ విధమైన లార్జ్ స్పేసులతో బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ మంచి ఓపెన్ కారిడార్తో బాగా డిజైన్ చేసినటువంటి ప్లాట్లు. అనంతర బెడ్రూమ్కు ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ ఇది. అంటే రెండు బెడ్రూమ్లకి కూడా రెండు బాత్రూమ్లు అటాచ్ బాత్రూమ్స్ అయితే కలిగి ఉంది. 2012 కన్స్ట్రక్షన్ అండి. 44 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తారు. ఉత్తర ఫేసింగు. ఏరియా పరంగా బ్రాడీపేట మంచి డీసెంట్ లొకేషను, ప్రైమ్ ఏరియాస్కి వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషను. లక్ష్మీపురంలో అడుగుతున్నప్పటికీ కూడా లక్ష్మీపురంలో ఎంత ఓల్డ్ కన్స్ట్రక్షన్ ప్లాట్ అయినప్పటికీ కూడా 55-60 లక్షలు అయితే చెప్తున్నారండి. వాటికి అనుగుణంగా చూసుకుంటే బ్రాడీపేటలో మనకి ఈ విధంగా వాటికంటే ఏజ్ తక్కువగా ఉన్నటువంటి ప్లాట్లు, మంచి వెల్ మెయింటెనెన్స్తో ఉన్నటువంటి ప్లాట్లు మనకిది 44 లక్షలు చెప్తున్నారండి. 42 లక్షలకైతే ఫైనల్గా వస్తుంది. దాదాపుగా నేను ఎడ్జింగ్ ప్రైస్లు అండి, స్ట్రైట్ అవే వారు చెప్పినటువంటి ప్రైస్లు మెన్షన్ చేసేస్తాను. అక్కడికి వచ్చేసి మీరు మళ్ళీ 40కి లేదా 38కి ఈ విధంగా అడిగినా కూడా మీ టైం వేస్ట్ అవుతుంది. అందుకనే స్ట్రైట్ అవే మెన్షన్ చేస్తున్నాను. దానికి అనుగుణంగా మీకు నచ్చి డైరెక్ట్గా పార్టీతో మాట్లాడుకునే వెసులుబాటు ఉంటుంది. ఇది వాష్ ఏరియా. ఈ విధమైన చుట్టూతా సెక్యూర్డ్ గ్రిల్స్, మంచి వెంటిలేషన్తో చూస్తున్నట్లయితే సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మొత్తం ఫుల్లీ డెవలప్డ్ లొకేషను.
జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి కంకరగుంట గేట్ వస్తుంది. ఎప్పుడు కూడా ట్రాన్స్పోర్టింగ్స్ కానీ, మాల్స్కి కానీ, ప్రొవిజన్స్కి, స్కూల్స్కి, కాలేజ్కి, అదేవిధంగా కోచింగ్ సెంటర్స్కి అన్నిటికీ కూడా వాక్వే డిస్టెన్స్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye bye.